హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటము, షేర్ చేయటము చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము బరువుగా ఉండే శారీసు, చినిగిపోయిన శారీసు, ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా మనము డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చండి. శారీని కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను చేస్తున్నాను. ఒక శారీ నేను బరువుగా ఉండే శారీని తీసుకునేసి పక్కన పెట్టాను కట్ చేయకుండా. తర్వాత కాటన్ క్లాత్ అనేది టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము ఒక ప్లేట్ అనేది తీసుకునేసి ఈ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మనం శారీని కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. సోఫాలో కానీ కార్నర్స్, సోఫా కార్నర్లోకి, అదేవిధంగా సోఫాలోకి ఒక శారీతో అయితే త్రీ కుషన్స్ అయితే సరిపోతాయి. అదేవిధంగా టూ శారీస్తో మనం కుషన్ చేసేట్లయితే మనము టూ కుషన్స్ అయితే సరిపోతాయి. కానీ మనము టూ కుషన్స్ అంటే టూ శారీస్తో చేసేట్లయితే మనము సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా మనము కట్ చేసుకోవాలండి. ఎందుకంటే శారీని మనం కట్ చేయకుండా మనము డిజైనర్ కుషన్ అనేది సర్కిల్ షేప్లో ఉండేది చేస్తున్నాం కనుక మనము రెండు శారీలకు సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక శారీతో చేస్తున్నా కనుక ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత తర్వాత ఈ క్లాత్ను టూ లేయర్స్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మనము కుట్టుకోవాలండి. సర్కిల్ షేప్ మొత్తం కుట్టకుండా శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనము అక్కడ గ్యాప్ అనేది వదులుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ అనేది మనం యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా చినిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ను మనం వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని హైప్ చేయండి. ఈ విధంగా మనము కాటను థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఇక్కడ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది పూర్తిగా కుట్టకుండా మనం కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో old saris reuse ideas one minute, two minute, five minutes ఇలాగ చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా మన Amma Tassels ఛానల్లో టాజిల్స్ అనేది డైలీ టాజిల్స్ డిజైన్స్, అదేవిధంగా సా ఎవ్రీ సాటర్డే టాజిల్స్ క్లాసెస్ కూడా ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయండి. Every Saturday evening seven o'clock interest ఉండే వాళ్ళు నేర్చుకోండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మనం అక్కడి వరకు కుట్టుకునేసి రెండు సార్లు ముడి వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకునేసి ఆ గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి నీట్గా చేతితో సర్దుకునేసి మనము శారీని పెట్టుకోవాలండి. శారీని మనం కట్ చేసే అవసరం లేదు. మనము ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ నేను శారీ ఒకటి బరువుగా ఉండే శారీ తీసుకునేసి ఈ కుషన్ కవర్లో పెట్టేస్తున్నాను. ఇలాగా పెట్టేసిన తర్వాత మనము నీట్గా చేతితో సర్దేసుకునేసి ఆ మనము శారీని పెట్టిన గ్యాప్ అనేది ఉంది కదండి, ఆ గ్యాప్ను లోపలికి క్లాత్ను మర్చుకుంటూ ఒక చేతితో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా అక్కడ కుట్టేసుకోవాలి. ఇలాగా కుట్టేసిన తర్వాత మనము ఒక రెండు సార్లు ముడి అనేది వేసేసి థ్రెడ్ను కట్ చేసేసుకునేసి మనము ఈ సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. చేతితో నీట్గా సర్దుకోవాలండి. ఎందుకంటే శారీని మనం కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనకు ఎత్తు దిగుళ్ళు లేకుండా మనము నీట్గా చేతితో సర్దుకుంటే మనకు సర్కిల్ షేప్ అనేది కుషన్ అనేది రౌండ్ షేప్లో రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ అయిపోయిన కుషన్కు మనము డిజైన్ అనేది చేసుకోవాలండి. నేను ఉలన్ అనేది తీసుకున్నాను. మనము కుషన్ అనేది తీసుకున్న కలర్కు ఆపోజిట్ కలర్లో తీసుకుంటేనే మనం చేసుకున్న ఈ డిజైన్ కుషన్ అనేది అక్కడ కుషన్కు డిజైన్ అనేది కనపడుతుంది. ఇలాగ ఉలన్ తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా త్రీ ఫింగర్స్కు మనము రౌండప్ చేసుకోవాలి. ఇలా త్రీ ఫింగర్స్కు పెట్టుకునేసి మనము ఉలన్ను ఒక సిక్స్టీన్ రౌండ్స్ అనేది చేసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా సిక్స్టీన్ రౌండ్స్ చేసుకున్న తర్వాత వాటిని ఫింగర్స్ నుండి ఉలన్ను తీసుకునేసి చేత్తో మనం గట్టిగా పట్టుకునేసి ఫింగర్స్తో మనము ఈ విధంగా మనము ఒక త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ రౌండప్ చేసుకునేసి మొదట్లో అక్కడ ఒక రెండు సార్లు ముడి వేసేసుకునేసి కత్తెరతో నీట్గా మనము రౌండప్ చేసుకున్న ఉలన్ను కట్ చేసుకోవాలండి. అది మనకు ఉలన్ ఉలన్ ట్యాజిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ట్యాజిల్స్ మనకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. ఇలాగ నేను ఒక ఎయిట్ లేదంటే నైన్ అనేది ట్యాజిల్స్ చేసుకున్నాను ఉలన్తో. చేసుకున్న తర్వాత మనము సర్కిల్ షేపు కుషన్ అనేది ఎంత లెంత్ ఉందో దానికి మార్కర్ తీసుకునేసి మనము ఎన్ని ట్యాజిల్స్ ఈ ఉలన్తో చేసుకున్న ట్యాజిల్స్ కుట్టుకోవాలో మనము మార్కర్తో మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎయిట్ అనేది మార్క్ చేసుకున్నాను. అక్కడ డిస్టెన్స్ అనేది పెట్టుకుంటూ అలాగా మార్కర్తో మార్క్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి నేను ఇక్కడ చూపించిన విధంగా కుషన్కు ఒక రెండు సార్లు కుట్టుకునేసి తర్వాత ఈ ట్యాజిల్ను మనము జాయింట్ అనేది చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సర్కిల్ షేప్లో కానీ అదేవిధంగా స్క్వేర్ షేప్లో కానీ మనం ఓవల్ షేప్లో కానీ ఇలాంటి డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు సార్లు అనేది మనము ఈ ట్యాజిల్ పెట్టుకునేసి ఒక రెండు సార్లు ముడి వేసేస్తే మనకు ట్యాజిల్ అనేది అటాచ్ అయిపోతుంది ఈ కుషన్కి. ఇదే విధంగా నేను మరొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. మనము దగ్గర దగ్గర అయినా ట్యాజిల్స్ పెట్టుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా డిస్టెన్స్ అనేది ఒక ఫైవ్ ఇంచెస్ అనేది లెంత్ అని పెట్టుకునేసి ఈ విధంగా మార్కర్తో మార్క్ చేసుకునేసి మనము జాయింట్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ మనము ట్యాజిల్స్ అన్నీ కూడా జాయింట్ చేసేస్తే ఫైనల్ లుక్ చాలా సూపర్గా ఉంటుందండి. మనకు సోఫాలోకైతే వన్ శారీతో అయితే త్రీ కుషన్స్ అయితే సరిపోతుంది. ఎప్పుడు కానీ కుషను మనం డార్క్ కలర్లో తీసుకుంటే ట్యాజిల్స్ ఉలన్ ట్యాజిల్స్ అనేది లైట్ కలర్లో తీసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదు హైప్ కూడా చేయండి వీడియోను. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మన Amma Tassels ఛానల్లో ఇలాగా old saris, reuse ideas, easy craft, useful tips, rangoli ఇవన్నీ కూడా ఉన్నాయి. శారీ టాజిల్స్ డిజైన్స్ కూడా డైలీ నేను పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. ఈ విధంగా ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. చాలా సూపర్గా ఉంది కదండి, నాకు చాలా బాగా నచ్చింది. మనకు ఎటు సైడ్ కావాలంటే అటు సైడు ఈ కుషన్ను మనము క్రాస్గా కానీ లేదా మిడిల్లో కానీ చేర్చులు పెట్టుకోవచ్చు. ఫైనల్ లుక్ ఇలా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, హెల్ప్ చేయండి. Thank you very much.